భవన నిర్మాణ కార్మికులు ప్రమాదవశాత్తు మృతి చెందితే పది లక్షల రూపాయలు సంక్షేమ బోర్డు ద్వారా చెల్లించాలని ఏఐటీయూసీ జిల్లా ప్రధాన కార్యదర్శి తోకల ప్రసాద్ డిమాండ్ చేశారు. ఈ మేరకు కాకినాడలో ఆయన మీడియాతో మాట్లాడుతూ సాంబమూర్తి నగర్లో బిల్డింగ్ పైనుంచి పడి మృతి చెందిన మహిళా కుటుంబానికి తక్షణం పరిహారం చెల్లించాలని విజ్ఞప్తి చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి భవన నిర్మాణ కార్మికుల మృతుల పట్ల నిర్లక్ష్యం, మొండి వైఖరి విడనాడి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డును పునఃప్రారంభించాలన్నారు. సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలను అమలు చేయాలని, భవన నిర్మాణ కార్మికులను ప్రాణాలకు భరోసా కల్పించి వారిని ఆదుకోవాలని, బాధిత కుటుంబానికి నష్టపరిహారం చెల్లించాలని చెప్పారు.
ఆడవాళ్ళు వెళ్ళండి అమ్మా.
భవన నిర్మాణ కార్మికులకు ఒక సంక్షేమ బోర్డు ఉంది. ఈ సంక్షేమ బోర్డు ద్వారానే సంక్షేమ పథకాలు అమలు జరిగేవి. గత ప్రభుత్వంలో సంక్షేమ బోర్డును పూర్తిగా నిర్వీర్యం చేసింది. కనీసం ఈ ప్రభుత్వంలో ఈ సంక్షేమ బోర్డును అమలు చేయాలని కార్మిక సంఘాలుగా ఎన్నోసార్లు మేము ఆందోళన చేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సంబంధించింది ఏంటంటే భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అమలు జరిగితే, భవన నిర్మాణ కార్మికులు ప్రమాదాలు జరిగితే ఆ సంక్షేమ బోర్డు ద్వారా వీళ్ళకి సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయి. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మేము చేతులెత్తి దండం చేస్తా ఉన్నాం. మా సంక్షేమ బోర్డుని పూర్తి స్థాయిలో అమలు జరపండి, సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయండి అని చెప్పేసి కోరుతూ ఉన్నాం. అలాగే తెలంగాణ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికులకు యాక్సిడెంట్ జరిగితే పది లక్షల రూపాయలు యాక్సిడెంట్లు క్లెయిమ్లు వచ్చేది. అలాగే ఈ రాష్ట్రంలో ఐదు లక్షలు వచ్చేది. అందుకనే మేము చెప్తా ఉన్నాం, అలా కార్మిక శాఖ మంత్రి గారు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవ్వాలి. మా భవన నిర్మాణ కార్మికుల యొక్క సంక్షేమ బోర్డు అమలు చేసి యథావిధిగా పథకాలు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. ఈ కాకినాడలో ఒక మహిళ ఉదయమే మధ్యాహ్నం రెండున్నర నుంచి కింద పడిపోవడం జరిగింది. నిజంగా ఈ మహిళకి సంక్షేమ బోర్డు ద్వారా ఆ యొక్క పథకాలు అందాలి, కానీ సంక్షేమ బోర్డు నిర్వీర్యం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వ ప్రజాప్రతినిధులు స్పందించండి, వారి కుటుంబాన్ని ఆదుకోండి. ఆ సంక్షేమ బోర్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేసి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. నా పేరు Tokala Prasad, A P building and other construction workers union జిల్లా ప్రధాన కార్యదర్శి.
బాబు.